ఈ క్రిస్మస్ పర్వదినాన క్రిస్మస్ ప్రేయర్స్కి విచ్చేసిన భక్తులందరూ, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు రెవరెండ్ వరప్రసాద్ గారు, దేవుని వాక్యాన్ని మనందరికీ వినిపించడానికి వచ్చిన పెద్దలు చిరంజీవి గారు, డానియల్ సుధీర్ గారు, మరియం గారు, అలాగే చర్చ్ కౌన్సిల్, ఈ కార్యక్రమానికి అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రముఖులు అందరికీ కూడా పెద్దలు కోత్వాల్ గారు, చంద్రశేఖర్ గారు, బెనహర్ గారు, లక్ష్మణ్ గారు, శామ్యూల్ గారు, ఇంకా మిగతా అందరి పెద్దలకి పేరు పేరున happy Christmas, merry Christmas and above all a blessed Christmas. రాబోయే సంవత్సరం మంచిగా ఉండాలని, ఆ దేవుని దీవెన మనందరి మీద ఉండాలని, మహబూబ్ నగర్ పట్టణంలో శాంతి సౌఖ్యాలతోటి అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలని, అలాగే మన పెద్దలు దైవవాక్యం చెప్పడానికి వచ్చిన పెద్దలు ఒక మంచి మాట చెప్పినారు. మనకు ఎన్ని ఉన్నా, సిరి సంపదలు ఉన్నా, ధనధాన్యాలు ఉన్నా మనిషి తప్పించేది కావాలని కోరుకునేది శాంతి. ఆ శాంతి కేవలం దైవ మార్గాన నడిచి దైవాన్ని నిత్యం స్మరిస్తేనే ఆ శాంతి మనకు లభిస్తుంది. కాబట్టి మనలో, మన కుటుంబంలో, మన సమాజంలో, ప్రపంచంలో శాంతి కావాలంటే ధర్మ మార్గము, దైవ మార్గం ఒకటే శరణ్యం అని చెప్పి ప్రభువు చెప్పాడు. ఆ ప్రభువు బాటలో మనందరం కూడా నడిచి మన మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రతి ఒక్కరూ శాంతి, సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు వారందరికీ కూడా ప్రభు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన చర్చ్ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ happy Christmas, merry Christmas. Thank you.
ప్రేమకు ఆప్యాయత, కరుణ, సేవ ఇవన్నిటికీ మారుపేరే క్రైస్తవ సోదరులు. అందుకే క్రైస్తవ సోదరులు చాలామంది డాక్టర్లుగా, పాస్టర్స్గా, ఆర్ఫన్ స్కూల్ నడుపుకుంటూ, నర్సులుగా, సేవ ఎక్కడెక్కడుందో టీచర్స్గా, ఆ సేవ భావం వైపే వాళ్ళు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు వాళ్ళు అడుగులు వేసేది ఆ మార్గం వైపే.
అందుకే ఈరోజు జీసస్ పుట్టినరోజు కనుక చీకటి తొలగిన రోజు, చీకట్లో ఒక వెలుగు ప్రకాశించి ఆ వెలుగే జీసస్ అని ప్రపంచవ్యాప్తంగా చెప్పుకునేటువంటి రోజు. ఈరోజు చిరంజీవులు గారు కూడా ఎన్నో సూక్తులు చెప్పడం జరిగింది. మరి అవన్నీ ఒక మనిషి ఆచరించినట్లయితే ఖచ్చితంగా ఈరోజు చెప్పినటువంటి ఆ సూక్తులు ఆచరించిన ఒక జీవితంలో ఒక మార్గం అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ అందరూ తెలుసు, గతంలో నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి చనిపోవడానికి సమాధుల తోట లేదు, ఒక్కొక్క పైన ముగ్గురు ముగ్గురు పెడుతున్నాం అన్నప్పుడు ఆనాడు ముగ్గురు ముఖ్యమంత్రులు కలిసిన ఫోటోలు తీసుకెళ్ళి మనం మాట్లాడిన సందర్భం. మరి మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని వచ్చిన నెల రోజుల్లోనే మీకు సమాధుల తోట నుంచి మీరు ఇచ్చిన అవకాశాన్ని తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉపయోగించుకొని మీకు సేవ చేయడం జరిగింది. మరి ఆ రోజు ఇదే చర్చిలో మైక్ శబ్దం ఎక్కువ ఉందని ఆనాడు పోలీసులు లోపలికి వచ్చి మైకులు గుంజుకొని పోయిన సందర్భాలు కూడా మనకు గుర్తున్నాయి. కానీ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏ పాస్టర్ కానీ, ఏ చర్చి కానీ, ఏ క్రైస్తవ సోదరుడు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు అడిగినవన్నీ చేసుకుంటూ కొనసాగింపు రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా నా వంతు సహాయ సహకారాలు మీకు అవసరం ఉంటే ఖచ్చితంగా ఆ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీ పైన ఉంటాయని, నేను ఒక ఎంబీసీ స్కూల్లో చదివిన స్టూడెంట్గా ప్లస్ ఇక్కడనే చదువుకొని ఇక్కడనే చదువుకున్న రోజుల్లో ఇక్కడ ఇదే చర్చికి వచ్చి కొద్ది రోజులు గడిపిన సందర్భం, ఆ తర్వాత ఎన్నుకున్న తర్వాత మీకు సేవ చేసేటువంటి భాగ్యం ఆ భగవంతుడు కలిగించినందుకు మరి ఆ భగవంతుడికి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు రోజుల్లో ఏ అవకాశం కలిగినా మీకు సేవ చేయడానికి ఖచ్చితంగా మేము చేస్తామని, ఏ అవసరం ఉన్నా ఆ అవసరాల్లో మీలో ఒక సేవకుడిగా పనిచేయడానికి ఉంటానని, భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పి, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి, ఈ మహబూబ్నగర్ నియోజకవర్గం జిల్లా ఇంకా ఎంతో అభివృద్ధిలో నడవాలని, మరి కొత్తగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారు కూడా కొనసాగింపుగా చేస్తారని, మా ఎంపీ గారి సహకారంతో కూడా ఇంకేదైనా అవకాశం వచ్చినా మేము ఎల్లప్పుడూ మీకు సహాయ సహకారాలు చేస్తామని చెప్పి మరొకసారి కౌన్సిల్ సభ్యులకు ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ మనస్ఫూర్తిగా మీరు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Audio Jungle.